మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నూతన రెవెన్యూ చట్టం Bhu Bharathi అమలులో భాగంగా నేటి నుంచి రాష్ట్రమంతటా రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నారు. Bhu Bharathi ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడమే లక్ష్యంగా ఆయా జిల్లాల్లో రెవెన్యూ సదస్సుల నిర్వహణకు నిర్ణయించారు. గత ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలతో రైతుల తమకు తెలియకుండానే భూ సమస్యల్లో చిక్కుకున్నారని మంత్రి పొంగులేటి విమర్శించారు. రెవెన్యూ వ్యవస్థలో ఆనాడు జరిగిన తప్పులను సరిచేసి భూ పరిపాలనను ప్రజల వద్దకే తీసుకెళ్తున్నామని చెప్పారు. కాగా ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం ములుగుమాడులో Bhu Bharathi సదస్సులో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొంగులేటి పాల్గొననున్నారు. నూతన రెవెన్యూ చట్టం Bhu Bharathi అమల్లో భాగంగా నేటి నుంచి రాష్ట్రమంతటా రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నారు. Bhu Bharathi ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడమే లక్ష్యంగా ఆయా జిల్లాల్లో రెవెన్యూ సదస్సుల నిర్వహణకు నిర్ణయించారు. దీని మీద తాజా అప్డేట్స్ మా సీనియర్ కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, Bhu Bharathi గతంలో ప్రభుత్వం చేసినటువంటి తప్పులను ఆ ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి కొత్తగా Bhu Bharathi తీసుకొచ్చామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటుంది. దీని మీద తాజా అప్డేట్ ఏంటి? Bhu Bharathi వల్ల ప్రజలకు ఉపయోగాలేంది, రైతులకు ఉపయోగాలేంది?
రహీం, తెలంగాణ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి Bhu Bharathi చట్టాన్ని నేటి నుండి కూడా అంటే గ్రామాల వారీగా రెవెన్యూ సదస్సులు అమలు చేయాలని ఆ చట్టంలో భాగంగా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకే నేటి నుండి అంటే ఈరోజు ఆ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలంలో ఆ ములుగు మోడల్ భూ భారత సదస్సులో కూడా పాల్గొంటారు. అయితే ఆయనతో పాటు డిప్యూటీ సీఎం పొంగు Bhatti Vikramarka కూడా పాల్గొంటున్న పరిస్థితి. అయితే గత ప్రభుత్వంలో తీసుకొచ్చేటువంటి ధరణి వల్ల అవకతవకలు జరిగాయి, రైతులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వారికి అంటే భూములు అంటే ఒకరి పేరు మీద ఉన్నటువంటి ఒరిజినల్ రైతుల పేరు మీద ఉన్నటువంటి రిజిస్ట్రేషను ఇతరుల పేరు మీద జరిగింది. ఆ తప్పిదాలు దొర్లాయి, ఎంతో మంది రైతులు రోడ్డున పడ్డారు. వాళ్ళ సమస్యలు పరిష్కరించడంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడు టీఆర్ఎస్ కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైంది. సో రైతులకు న్యాయం చేయాలని అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో కూడా రైతులకు న్యాయం చేయాలనే దిశగా ఆలోచించిన నేపథ్యంలో కూడా ఆ ధరణి స్థానంలో కూడా Bhu Bharathi ని తీసుకొచ్చింది. ఆ ఈ భూ Bhu Bharathi లో భాగంగా కూడా మార్పులు చేర్పులు అంటే ధరణికి మార్పులు చేర్పులు చేస్తూ Bhu Bharathi చట్టాన్ని తీసుకొచ్చిన నేపథ్యంలో కూడా ప్రతిష్టాత్మకంగా అమలు చేసి రైతుల సమస్యలను తెలుసుకోవాలని కూడా ఇప్పటికే భావిస్తుంది. ఈ క్రమంలో కూడా ఇప్పటికే ఆ ఈ నేటి నుండి ప్రజల వద్దకే రెవెన్యూ అనే కార్యక్రమం Bhu Bharathi ద్వారా తీసుకెళ్తున్న నేపథ్యంలో కూడా భూ సమస్యలపై కూడా దరఖాస్తులు స్వీకరిస్తారు. ఆ ఈ నెల అంటే ఇరవై వరకు కూడా అన్ని జిల్లాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి ఈ ఏదైతే దీనికి సంబంధించిన అప్లికేషన్లు స్వీకరించి పరిష్కారం దిశగా కూడా పాల్గొంటారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో కూడా అన్ని గ్రామాల్లో కూడా తహసీల్దారుల బృందం వెళ్లి సమస్యలు తెలుసుకోవాలని కూడా ఇప్పటికే అంటే నిన్న మా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్ని జిల్లా కలెక్టర్లతో కూడా రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడంతో పాటు వాటికి సంబంధించిన అన్ని సూచనలు చేయడం, అన్ని కల అన్ని జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు క్షేత్రస్థాయిలో కూడా అంటే పర్యటన చేపట్టాలి, వారికి సంబంధించిన రైతుల సదస్సులో పాల్గొనాలని కూడా సూచించిన నేపథ్యం ఉంది. అయితే ఇప్పటికే కూడా పైలట్ గ్రామాలు మొదటి దఫా రెండు రెండో దఫా కూడా పైలట్ గ్రామాల్లో కూడా ఈ Bhu Bharathi చట్టాన్ని కూడా అమలు చేశారు. అయితే మొదటి దఫాగా నాలుగు మండలాల్లో కూడా డెబ్బై రెండు గ్రామాల్లో ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించగా పదమూడు వేల పైగా కూడా దరఖాస్తులు వచ్చాయి. రెండో దఫా కూడా ఇరవై రెండు మండలాల్లో కూడా నాలుగు వందల ఇరవై ఒక్క గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించగా నలభై రెండు వేల దరఖాస్తులు వచ్చిన నేపథ్యంలో కూడా అన్ని గ్రామాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి రైతుల సమస్యలను తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కరించాలని కూడా ఇప్పటికే ప్రభుత్వం భావించిన నేపథ్యంలో కూడా ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించి వారికి సంబంధించిన సమస్యలు పరిష్కరించాలని కూడా రెవెన్యూ మంత్రి సూచించడం, అది కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడంతో పాటు ఈ రోజు నుండి ఈ రెవెన్యూ సదస్సులు ప్రారంభమై ఈ నెల ఇరవై ఒకటి వరకు కొనసాగుతున్నాయి కొనసాగనున్నాయి.
హలో, అనుకుంటే ఇందాక కాలేజ్ రాగానే దగ్గర ఇక్కడ మీ అమ్మ దగ్గర రాదు.
ఈ నేపథ్యంలో కూడా ఆ రైతుల అంటే సమస్యలు అప్లికేషన్లు తీసుకొని పరిష్కరిస్తారని చెప్పొచ్చు.
తర్వాత ఓకే.
Rahim.
Srinivas, thank you for update.